హాయ్ అండి, welcome to my channel stitching ideas by Swathi. ఈరోజు వీడియో వచ్చేసి మనం మామూలుగా టైలరింగ్ నేర్చుకున్న తర్వాత ఎలా సెట్ అవ్వాలి, అదేవిధంగా ఖర్చు అనేది ఎక్కువగా లేకుండా, అంటే మనకు లక్షలు లక్షలు పెట్టుబడి పెట్టేటట్టుగా అట్లా కొంతమంది పరిస్థితి అట్లా ఉండదు కదండి. నార్మల్గా నార్మల్ స్టేజ్లో ఒక ఓన్లీ మిషన్స్ పెట్టుకొని మామూలుగా మనం ఎట్లా సెటిల్ అవ్వచ్చు అనేది నేను ఈ వీడియోలో చెప్తానమాట. అయితే కొంతమంది ఏంటంటే కొంచెం ఎక్కువ అమౌంట్ ఉన్న వాళ్ళు బొటిక్లు అట్లా స్టార్ట్ చేస్తారు, ఒక 5 లక్షలు 10 లక్షలు అట్లా పెట్టుబడి ఉన్న వాళ్ళు. కొంతమంది ఏంటంటే నార్మల్గా ఉన్నంతలో ఒక 2 లక్షలు లక్ష అట్లా పెట్టేసి అట్లా కూడా స్టార్ట్ చేస్తారనమాట. రెండు రకాల షాప్స్ ఉంటాయి. అయితే మనము ఏ చేసినా మనము ఏంటంటే మనకు మన దగ్గరున్న అమౌంట్కి మనం చేసే పనికి మనం పెట్టే ఇన్వెస్ట్మెంట్కి మనం చేసే పనికి సరైన లాభం వస్తుందా లేదా అనేది చూసుకోవాలన్నమాట మనం ఒకసారి. అంటే ఎగ్జాంపుల్ చెప్తాను. అయితే ఏంటంటే మనము మార్నింగ్ ఒక 10 నుంచి మనం ఈవినింగ్ ఒక 8 వరకు ఉంటున్నాం అనుకుందాం షాప్లో. అంటే ఎన్ని అవర్స్ అవుతుంది, అవి 2 అవర్స్, ఇవి 8 అవర్స్, ఒక 10 అవర్స్ మనం వర్క్ చేస్తున్నాం. ఏ జాబ్ చేసినా కూడా మనకు 8 అవర్స్ నుంచి 10 అవర్స్ వరకు అయితే మినిమం పడుతుందండి. 8 అవర్స్ జాబ్ చేసినా జర్నీ చేసి రావడం, జర్నీ చేసి పోవడం జాబ్కి అట్లా ఒక 10 అవర్స్ అయితే పెట్టుకోవాలి జాబ్కి కూడా. అలాగే మనం ఈ బిజినెస్కి కూడా అలాగే పెట్టుకోవాలన్నమాట టైమింగ్స్ అనేటివి. అలాగే పెట్టుకున్నప్పుడు మనకు డైలీ 10 అవర్స్ మనం వర్క్ చేస్తున్నాము. అయితే మనకు జాబ్ చేస్తే కనీసం రోజుకి 500 వరకు పడుతుంది అనమాట. అంటే మంచి చదువుకున్న వాళ్ళకి కాదులేండి, చదువు లేకుండా మామూలుగా ఇట్లాంటి పనులు టైలరింగ్ కానీ బ్యూటీ పార్లర్ కానీ ఇట్లా చిన్న చిన్న పనులు నేర్చుకొని సంపాదించే వాళ్ళకి నేను చెప్తున్నాను. మంచిగా చదువుకున్న వాళ్ళకైతే మంచి జీతమే వస్తుంది, రోజుకు 1000 రూపాయలు పైనే పడుతుంది అనమాట వాళ్ళకి. కానీ ఇట్లా చిన్న చిన్న పనులు చేసే వాళ్ళకి, చదువు అంతగా లేని వాళ్ళకి ఏంటంటే మనం రోజుకు మినిమం 500 వేసుకోవాలి. 500 కొంచెం ఇంకెక్కువ కష్టపడితే 800 అట్లా కూడా రావచ్చు అనమాట. మనకు మంచి ఎక్స్పీరియన్స్ వచ్చి మనకు మంచిగా బిజినెస్ అనేది మంచిగా సెట్ అయితే రోజుకు 1000 రూపాయలు కూడా వేసుకోవచ్చు మనము. అట్లా మనము చూడాలన్నమాట. ఫస్ట్ మనం ఎంత కష్టపడుతున్నాం కదా, మనం రోజుకు 10 అవర్స్ 8 అవర్స్ 10 అవర్స్ మనం కష్టపడుతున్నప్పుడు మనకు ఎంత గిట్టుబాటు అవుతుంది అనేది చూసుకోండి. మీకు సపోజ్ మీకు 800 అట్లా గిట్టుబాటు అవుతుంది అనుకుందాము. అయితే మీరు ఒక షాప్ పెట్టారనుకుందాము. ఆ షాప్ రెంట్ నెలకు ఒక 5000 4000 6000 అలా ఉంటుంది కదా. అంటే ఒక్కో ఏరియాలో ఒక్కోలా ఉంటుంది కాబట్టి మనకు రోజుకి మనం కనీసం ఆ షాప్కి మనం వెళ్ళడానికి రావడానికి కరెంట్ బిల్లుకి రెంట్కి అన్నీ కలిపి రోజుకు ఒక 300 తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. రోజుకు ఒక 300 తీసి పక్కన పెట్టేసుకుంటే మనకు మిగిలేది ఎంత, రోజుకు 500 మిగులుతుంది మనకి. 500 అంటే మనము సండేస్ కనుక పోకపోయినా, ఒకవేళ ఫంక్షన్స్ ఉంటాయి మనకు, ఇంకా లేడీస్ కంపల్సరీ అటెండ్ కావాలి కాబట్టి ఫంక్షన్స్ ఉంటాయి, అట్లా పోకపోయినా కూడా మనకు నెలలో మనకు కనీసం ఎంతంటే ఒక 5-6 డేస్ మనం పోకపోయినా కూడా మనకు ఎంత అమౌంట్ చేతికి వస్తుంది అనేది మీరు లెక్క వేసుకోండి. మీరు ఒకవేళ మీరు జాబ్ చేసినా కూడా అంతే, సండేస్ హాలిడేస్ ఉంటాయి, లేదంటే మనం ఫంక్షన్స్ ఉంటే లీవ్ పెట్టుకుంటాం కంపల్సరీ, ఆ రోజు కట్ అయిపోతుంది కదా, శాలరీ అనేది కట్ అయిపోతుంది కదా. అట్లా మీరు లెక్క వేసుకోండి. అట్లా లెక్క వేసుకున్నప్పుడు మనకేంటంటే మనకు ఒక ఐడియా అనేది వస్తుందన్నమాట. దాన్ని బట్టి మనం ఇంకెంత పెంచుకోవచ్చు, మన ఇన్కమ్ని ఎంత పెంచుకోవచ్చు అనేది మనకు ఒక ఐడియా అనేది రావాలన్నమాట. ఇప్పుడు మనం సపోజ్ 10 అవర్స్ వర్క్ చేస్తున్నాము, మీకు కొంచెం 12 అవర్స్ చేసే ఓపిక ఉందన్నమాట, ఇంకొక బ్లౌజ్ ఎక్కువ కుట్టొచ్చు అప్పుడు. కాకపోతే మనం అన్నీ ఆలోచించుకొని చేసుకోవాలన్నమాట. ఇవి ఇంకొక బ్లౌజ్ ఎక్కువ కుట్టారనుకోండి, ఇంకొక 300 ఎక్కువ వస్తాయి అనుకుందాం. ఇంకొక 300 ఎక్కువ వస్తే కనుక మనము ఎంత అవుతుంది ఇప్పుడు 10,000 నుంచి 1100 1200 వరకు కూడా సంపాదించవచ్చు. ఒకవేళ అర్జెంట్ బ్లౌజ్ అయితే కనుక మనం ఇంకో 400 కూడా ఛార్జ్ చేయొచ్చు దానిపైన. అట్లా మనం నెల రోజుకి ఒక 1200 సంపాదిస్తున్నాం అనుకుందాం. రోజుకి ఒక 1200 సంపాదిస్తే మనకు ఒక ఖర్చు అనేది ఒక 300 పోతుంది. అందులో 300 పోతే మనకు 900 అనేది మనకు ప్రాఫిట్ అనమాట. 900 to 1000 మనకు ప్రాఫిట్ అనమాట. మన ఖర్చులన్నీ తీసేసి, మనం రెంట్, కరెంట్ బిల్లు ఇవన్నీ తీసేసి మనం హెమ్మింగ్కి ఇస్తాము. హెమ్మింగ్ వాళ్ళకి కూడా కొంత డబ్బు ఇస్తేనే వాళ్ళు చేస్తారనమాట. ఒక్కోసారి పీస్ వర్క్ కూడా ఇవ్వాల్సి వస్తుందన్నమాట. అట్లా పీస్ వర్క్ ఇచ్చిన తర్వాత మిగిలినవన్నీ అనేది మనం లెక్క చూసుకుంటాం అనమాట. ఇవన్నీ పోయినాక మిగిలినవి మనవి. ఒక్కోసారి కస్టమర్ చేతుల్లోనే డబ్బు ఉంటుందండి, మన చేతికి ఇవ్వరు. సగం అమౌంట్ ఇస్తారు వాళ్ళు, సగం తర్వాత ఇస్తామని చెప్పేసి బ్లౌజులు మాత్రం పట్టుకెళ్ళిపోతారు. అట్లాంటి సందర్భాలు కూడా ఉంటాయి చాలా టైలరింగ్లో. మనం ఏం చేయలేం దానికి, ఎందుకంటే మాకు పెళ్ళి ఉంది అని, ఫంక్షన్ ఉంది అర్జెంటు అని చెప్పేసి కుట్టించుకుంటారు. తర్వాత ఏం చేస్తారంటే సో మొత్తం అమౌంట్ ఉండదు వాళ్ళ దగ్గర. మనకు ఒక 2000 3000 బిల్ అయిందనుకోండి, ఓ 1000 1500 ఇస్తారు, మిగిలిన బ్యాలెన్స్ పెట్టిపోతారు. ఆ బ్యాలెన్స్ భరించేది ఎవరు? ఓనరే భరించాలన్నమాట. ఆ బ్యాలెన్స్ అనేది మనమే భరించాలి. ఎందుకంటే మనం పీస్ వర్క్ వాళ్ళని ఆపలేము, ప్లస్ హెమ్మింగ్ వాళ్ళని ఆపలేము, రెంటు ఆపలేము, ఈ మూడు ఆపలేము. కాబట్టి మన అమౌంట్లో నుంచే మనకు తక్కువైపోతుంది అనమాట. మనకు వచ్చే అమౌంటే తక్కువైపోతుంది. అది తర్వాత వాళ్ళు ఇస్తారనుకోండి, ఇస్తే ఇస్తారు, కొంతమంది ఎగబెట్టిన వాళ్ళు కూడా ఉంటారు. అవన్నీ వేరే విషయాలు. ఇంకా అవన్నీ మనం మేనేజ్ చేసేదాన్ని బట్టి ఉంటాయన్నమాట. మనం కొంచెం స్ట్రిక్ట్గా ఉండి మంచిగా వసూలు చేస్తే చేతికి వస్తాయి, లేదు అంటే మెత్తగా ఉంటే అవి కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. అట్లాంటి సందర్భాలు కూడా ఉంటాయి.
కాకపోతే ఏంటంటే మనం జాగ్రత్తగా చూసి చేసుకోవాలన్నమాట. అందరూ చెడ్డవాళ్ళు గారు, అందరూ మంచి వాళ్ళు గారు, కానీ మనము బ్యాలెన్స్ చేసుకుంటూ అందరినీ బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి, తప్పదండి. బిజినెస్ అన్నాక ఇంకా బయటకు వచ్చినాక ఒకసారి ఎవరిని నమ్మకపోతేనేమో ఏ పనులు కావు, నమ్మితేనేమో కొంతమంది మంచి చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది మోసం చేసేవాళ్ళు ఉంటారనమాట. ఇంకా అవన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ మన తెలివితోటి మనం వెళ్ళిపోతూ ఉండాలన్నమాట. అయితే ఇప్పుడు మనకు ఒక 900 ప్రాఫిట్ వస్తుంది. 900 అంటే 900 to 1000 అనుకుందాము. అంటే నెలకు ఒక 25,000 వరకు వస్తుండొచ్చు. ఎందుకంటే మనం కొన్ని డుమ్మాలు కొడతాము, ఆ సండేస్ కూడా పిల్లలతో పాటు ఉండాలనిపిస్తుంది, ఫంక్షన్స్ ఉంటాయి. అవన్నీ తీసేస్తే కనుక ఒక 25,000 ప్రాఫిట్ వస్తుంది అనుకుందాము. అయితే 25,000ని మనము ఒకవేళ మీరు ఇంట్లోకి ఖర్చు పెట్టే వాళ్ళైతే కనుక మీరు ఇంట్లోకి పెట్టేస్తారు. లేదు మాకు ఇంట్లోకి పెద్దగా ఏం అవసరం లేదు, నా ఖర్చుల వరకే నేను సంపాదించుకుంటున్నాను, మిగిలినవి మొత్తము నేను దాచిపెట్టుకుంటాను, లేకపోతే గోల్డ్ కొనుక్కుంటాను అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారనమాట. రకరకాలుగా ఉంటారు కదా. అయితే ఒకటేంటంటే మీరు కనుక అట్లా ఫ్రీగా మనం అంత డబ్బులు అంత ఇంట్లోకి పెట్టాల్సిన అవసరం లేదు అని అనుకునే వాళ్ళైతే ఇలా చేయండి. మీకు 25,000 ప్రాఫిట్ వస్తుంది అనుకుందాము. మీరు చేసిన కష్టమే అది, మీ ప్రాఫిట్ అని కూడా కాదు, మీరు చేసిన కష్టమే అనుకుందాము. అందులో ఒక 20,000 మీవి అనుకుందాము. ఎందుకంటే పీస్ వర్క్ వాళ్ళకి, హెమ్మింగ్ వాళ్ళకి కూడా ఇవ్వాలి కదా. ఒక 20,000 మీ చేతికి వస్తుంది అని అనుకుందాము. అయితే మీరు అప్పుడు ఏం చేయాలంటే ఒక 10,000, 5,000, 10,000 మీ పర్సనల్ ఖర్చులకి యూజ్ అవుతుంది అనుకుందాం. ఎందుకంటే చీరలు, నగలు అట్లాంటివి కొనుక్కోవాలి కదా లేడీస్. అట్లా మీరు యూజ్ చేసుకుంటే ఒక 10,000 మాత్రం మీకు మిగిలిపోతుంది కదా. అవి ఏం చేయాలంటే మీరు పొదుపు అనేది చేసుకోవాలన్నమాట. ఇప్పటి నుంచే పొదుపు అనేది చేసుకోవాలి. ఎందుకంటే ఇది పర్మనెంట్ వర్క్ కాదు. కంపల్సరీ మీరు పొదుపు అనేది చేసుకుంటే కనుక ఓ 2 లక్షల చిట్టీలు అట్లా వేసుకోండి. ఆ 10,000 పెట్టేసి ఒక 2 లక్షల చిట్టీలు అట్లా వేసుకున్నారనుకోండి, మీకు పడుంటాయి అన్నమాట. డబ్బులు అలాగే పడుంటాయి. ఇంట్రెస్ట్ ఉంటే మీరు మిత్తిలకు కూడా తిప్పొచ్చు. అట్లా కాకపోతే ఏంటంటే మీరు ఎవ్వరికి ఇవ్వకపోయినా సరే మీ బ్యాంక్లో మీ అమౌంట్ అనేది అలాగే ఉండిపోతుంది అనమాట. చిట్టీలో కూడా మాకు నమ్మకం లేదు అని అనుకున్నా కూడా మీరు బ్యాంక్లో కూడా అట్లే దాచిపెట్టుకోవచ్చు. కానీ వేస్ట్ ఖర్చులు అనేది మాత్రం పెట్టకండి. ఇప్పుడు వస్తున్నాయి కదా అని చెప్పేసి మీరు ఇష్టం వచ్చినట్టు చీరలు కొనడము, రోజుకో బ్లౌజ్ వేసుకొని చూపిస్తేనే నాకు మరి గిరాకీ వస్తుంది లేకపోతే రాదు అని అనుకోకండి. మీరు మంచిగా కుడితే మీరు రోజు వారానికి 4 డ్రెస్సులే 4 చీరలే కట్టినా కూడా మీకు గిరాకీ అనేది ఎక్కడికి పోదనమాట. మీ ఎప్పుడైనా మీ డ్రెస్సులను చూసి మీ చీరలను చూసి ఎవ్వరు రారు గిరాకీకి. మీరు చేసే పనిని చూసి వస్తారనమాట ఎప్పుడైనా.
అదొక్కటి మైండ్లో పెట్టుకోండి. ఎందుకంటే ఈ పని ఎప్పటికీ చేయలేమన్నమాట. కొంతకాలానికి హెల్త్ ఖరాబ్ అవుతుంది. అప్పుడు మనకంటూ కొంచెం అమౌంట్ అనేది మన చేతిలో ఉంటే మనకు ధైర్యంగా ఉంటుందన్నమాట. ఆ అమౌంట్ అనేది లేకపోతే మనం ఇన్ని రోజులు చేసింది వేస్ట్ అయిపోతుంది అనమాట. మీరు సపోజ్ ఒక 10 ఏళ్ళు కష్టపడ్డారు అనుకుందాము, మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే నేనేం సంపాదించాను అనేది మీకు అనిపించకూడదు. నేను ఒక 10 లక్షలు వెనకేసుకున్నాను అని అనిపించినప్పుడు మీకు ఎంత ధైర్యంగా ఉంటుందో ఒకసారి మీరే ఆలోచించుకోండి. అట్లా మనకు వచ్చిన అమౌంట్ అనేది మొత్తం ఖర్చు చేయకుండా కొంత దాచుకోండి. కొంత దాచుకున్నప్పుడు దాన్ని మనం మళ్ళీ వేరే దాంట్లలో ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇట్లా ఇంట్రెస్ట్లకు ఇవ్వడం కానీ, లేదంటే మీరు ఇట్లా షాప్లోనే పెట్టుబడి పెట్టేసి మళ్ళీ ఇంకా క్లాత్ అమ్మడము, లైనింగ్స్ అమ్మడం, ఫాల్స్ అమ్మడం, అందులో కూడా మళ్ళీ కొంచెం లాభం వస్తుంది కదా మనకి. అట్లా కూడా చూసుకోవచ్చు అనమాట. అట్లా చూసుకోవచ్చు. లేదు అంటే ఇంట్రెస్ట్లకు ఇవ్వడము అట్లా కూడా చేయొచ్చు అనమాట. ఇష్టం అనమాట అది. ఇంకా లేదు అంటే నేను గోల్డే కొనుక్కుంటానంట అన్నా కూడా గోల్డ్ కూడా మంచి విషయమే అనమాట. ఎందుకంటే బట్టలకి ఎక్కువ పెట్టిన దానికంటే, పిచ్చి వస్తువులకి, పిచ్చి గోల్డ్కి ఎక్కువ పెట్టిన దానికంటే గోల్డ్ కొనుక్కోవడం ఇంకా మంచి విషయం అనమాట. ఎందుకంటే పిచ్చి గోల్డ్ అంటే ఇట్లా ఉంటాయి కదా పూసలు అవి ఇవి, ఇట్లా పిచ్చి గోల్డ్ ఉంటుంది కదా, అట్లా కాకుండా గోల్డ్ ఒక గ్రామ్ కొనుక్కున్నా సరే, నెలకు ఒక గ్రామ్ కొనుక్కొని పెట్టుకున్నా సరే బోల్డ్ అంత బంగారం అవుతుందండి. అట్లా బంగారం మీద కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు. కానీ మీరు డబ్బులు మాత్రం వేస్ట్ చేయకండి. వృధా ఖర్చులకి వేస్ట్ చేసి నేనేం సంపాదించాను అనేది మాత్రం మీకు ఎండ్ ఆఫ్ the day రాకూడదు అనమాట. క్వశ్చన్ అనేది రాకూడదు. అదొక్కటి మైండ్లో పెట్టుకోండి. ఎందుకంటే ఈ పని ఎప్పటికీ చేసేది కాదు. మీరు ఒక 20 ఇయర్స్ 30 ఇయర్స్ చేయగలుగుతారు, 20 ఇయర్సే చేయగలుగుతారు. గవర్నమెంట్ జాబో ఏ జాబో అయితేనన్నా 30 ఇయర్స్ తర్వాత రిటైర్మెంట్ అనేది ఉంటుంది. కానీ ఇది మాత్రం అన్ని రోజులు చేయలేరండి ఈ పని. ఎందుకంటే బాడీ అనేది సహకరించదు అనమాట లేడీస్కి ముఖ్యంగా. అందుకోసం అని చెప్పేసి ఉండొచ్చు మీ ఏరియాలో, అంటే మా కుట్టే వాళ్ళు ఉండొచ్చు, కానీ వాళ్ళ గట్టితనం వేరు, ఇప్పుడు మన బాడీ గట్టితనం వేరు అనమాట. మనం అంత స్ట్రాంగ్గా ఉండము ఈ కాలం వాళ్ళము. కాబట్టి మనము అంత అమౌంట్ అనేది కొంచెం సేవ్ చేసుకుంటే మనకు ఫ్యూచర్లో మనకంటూ కొంత అమౌంట్ అనేది మన చేతుల్లో ఉంటుందన్నమాట. ఎవరిని చేయి చాపాల్సిన అవసరం లేకుండా మనం అవే డబ్బులు రొటేషన్ చేయొచ్చు. లేదంటే ఒకవేళ బంగారమే కొనిపెట్టుకుంటే కనుక ఇంకా సేఫ్ సైడ్లో ఉంటుందన్నమాట. ఆ బంగారాన్ని కూడా మనం బ్యాంక్లో పెట్టేసి మళ్ళీ మనం మిత్తిలకు తిప్పొచ్చు. అట్లా మనం మన అమౌంట్ అనేది మనకు నెలకింత వస్తుందన్నమాట. మళ్ళీ మన ఖర్చులకు, మన పర్సనల్ ఖర్చులకు కావాలి కదా, అప్పుడు చీరలు కొనుక్కోవడము లైట్గా అట్లాంటివి కూడా ఉంటుంటాయి, ఎప్పుడూ ఉంటుంటాయి కదా అట్లాంటి ఖర్చులు అనేవి. అట్లా సేవ్ చేసుకోండి. కానీ ఒక్కసారి మనము వృధా ఖర్చులు పెట్టడం అలవాటైతే మాత్రం, ఎందుకంటే మనకు డైలీ మనీ వస్తుందన్నమాట ఈ ఫీల్డ్లో. ఎందుకంటే రోజు కుట్టించుకుంటారు, రోజు చిల్లర చిల్లర డబ్బులు అనేవి వస్తూనే ఉంటాయి. ఆ చిల్లర చిల్లర మనము చిల్లర ఖర్చులు పెట్టామంటే మనకు సేవింగ్స్ అనేవి అస్సలు ఉండవు అనమాట. ఎందుకంటే మనకు ఏ పిఎఫ్లు ఉండవు, జిఎఫ్లు ఉండవు, ఏవి ఉండవు. మన డబ్బుని మనమే సేవ్ చేసుకోవాలి, అది అన్నమాట ముఖ్యము.
కాబట్టి మీరు నెలకు కొంత అమౌంట్ అనేది పక్కకు పెట్టుకోండి. పక్కకు పెట్టుకొని ఈ అమౌంట్ని దీనికి కట్టాలి, ఈ అమౌంట్ పెట్టి ఇది కొనాలి కంపల్సరీ అనేది ఒకటి మైండ్లో పెట్టుకోండి. మైండ్లో పెట్టుకొని మీరు ఆ ప్రకారంగా మీరు ఇన్వెస్ట్ చేస్తూ వెళ్ళండి. మీకు కొన్ని సంవత్సరాలకి మీకు అదే ఇంత చాలా అమౌంట్ లాగా చాలా మనీ లాగా అనిపిస్తుంది అనమాట. ఎప్పటికప్పుడు ఖర్చు చేశారనుకోండి, అసలు ఏ అమౌంట్ అనేది మీ దగ్గర మీ చేతుల్లో ఉండదు. మీరు ఒకవేళ మీరు సడన్గా హెల్త్కి ఏమన్నా ఇష్యూస్ వచ్చినా కూడా మీ దగ్గర అమౌంట్ అనేది ఉండదన్నమాట. అప్పుడు మళ్ళీ అప్పులు చేయాల్సి వస్తుంది. అదొకటి మైండ్లో పెట్టుకోండి టైలరింగ్ చేసేవాళ్ళు. ఎందుకంటే నేను ఒక టైలర్నే కాబట్టి నేను చెప్తున్నాను, నేను ఎలా చేసుకున్నానో మీకు కూడా అదే విధంగా చెప్తున్నాను అనమాట. మీరు ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో సెటిల్మెంట్ అయ్యే వాళ్ళు ఉంటే కనుక టైలరింగ్లో మీరు ఇట్లాంటివి అన్నీ పాటించండి. పాటించి మంచిగా టైలరింగ్ అనేది మంచిగా నేర్చుకొని మంచిగా సంపాదించుకోండి. అదేవిధంగా మంచిగా ఇన్వెస్ట్ చేయండి. ఎందులో అందులో మనకు ఎక్కువ అయ్యే అమౌంట్ ఎక్కువ అయ్యే మార్గాలు ఉంటాయి కదా, అట్లా ఇన్వెస్ట్ చేసుకోండి. మంచిగా మీకు ఫ్యూచర్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయన్నమాట. రిటైర్మెంట్ తర్వాత కూడా మనకు నెలకు కొంత అమౌంట్ అనేది వచ్చేటట్టుగా ప్లాన్ చేసుకొని సేవ్ చేసుకోండి. ఈరోజు కింతేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. చూడండి, ఒకసారి చెక్ చేసి నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.